హాయ్, ఈరోజు వచ్చేసి మా ఫ్రెండ్ పాలు తీసుకొచ్చింది. వాళ్ళ బర్రె ఈనిందంట, ఈనిందినా ఈనిందంట, పాలు తీసుకొచ్చింది. ఈ పాలను మేము జున్ను చేస్తున్నాం.
జున్ను చేసుకుంది.
ఎలా చేస్తామో చూడండి. నాకు కూడా రాదు, మా దోస్తు చెప్తా అంటే నేను చేస్తా. ఓకేనా? ఇప్పుడు ఇంత అవుతుందా జున్ను? ఇందులో సగమా?
అంత అవుతుంది. చిటపట అన్నప్పుడు ఒకసారి కలబెట్టాలి, అలానే కలుపుతూ ఉండాలి. ఇక మళ్ళీ తర్వాత మళ్ళీ కొంచెం అయినాక మళ్ళీ ఒకసారి కలపాలి. షుగర్ అయ్యి
ఎంత, 2 గంటలేనా?
వేసినట్టు.
ఇందాక వేసిన, కాకపోతే వీడియో తీయలే. చాలా?
లైట్ కొంచెం ఉప్పు వేయి.
ఉప్పు ఎందుకు?
లైట్గా.
చాలా?
అంతే. ఇప్పుడు అవుతుంది చూడు, లైట్గా జున్ను అవుతుంది.
ఇట్లా కలుపుతూనే ఉండనా?
మళ్ళీ కొంచెం అయినా కలపాలి.
చూడండి, జున్ను అవుతుంది.
స్మెల్ ఎందుకు చూస్తాను?
స్మెల్ రాదా?
రాదు.
వస్తుంది కొంచెం.
ఏం స్మెల్ వస్తుంది నీకు?
పాల స్మెల్.
చూడండి.
పాలు కాదు.
మా జున్ను రెడీ అవుతుంది చూడండి. సోనికి కలబెట్టడం కూడా రావట్లేదు చూడండి. తను కలబెట్టంటే ఇగో పై పైన ఇట్లా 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 అంటుంది.
మాటలు నేర్చుకున్నది మాట్లాడు.
ఇగో ఇట్లా ఇట్లా అంటుంది, ఇట్లా ఇట్లా.
వేడి వేడి జున్ను.
చాలు.
అంతేనా?
జ్యోతి అక్క కొంచెమే తినిందంట.
కొంచెం తినండి, మాకు దిష్టి తగులుతుంది.
చాలు. జ్యోతి అక్క తినేది, నువ్వు అంత వెయ్యకు.
డాక్టర్ తినకన్నాడా? కొంచెం తీసేస్తా, ఒక బుక్కే. స్పూన్. జ్యోతక్క జున్ను తక్కువ ఉంది, స్పూన్ పెద్దగా ఉంది. తింటానా?
తిను. అలా షుగర్ సరిపోయిందా?
ఎక్కువైందా?
ఎక్కువైందా?
సరిపోయింది. స్వీట్ ఎక్కువ తినను కదా. లబ్బర్ లబ్బర్ ఉంది కదా. కొంచెం పచ్చడి వేసుకోవచ్చా దీని మీద?
ఏ ఒక
తీయ తీయగా ఉంది.
తీయ తీయ మరి జున్ను.
ఈడ కొంచెం పచ్చడి వేసుకొని పచ్చడితో తిన్న డిఫరెంట్గా ఉంటుంది.
ఏ ఒక చూసినవా అక్క?
వీడియో కోసం.
సూపర్ అని చెప్పు.
సూపర్.
మీరు కూడా చెప్పండి.
బాగుంది.
సూపర్.
నా ఏళ్ళు వంకర ఉన్నాయి అందుకే.
టమాటా పచ్చడి, టమాటా అండ్ ఎండుమిర్చితో చేసిన పచ్చడి, జున్ను with టమాటా చట్నీ.
సూపరా?
బాగుంది, బాగుంది.
ఏమో వెరైటీగా నువ్వే తింటాను.
ఫుడ్ పాయిజన్ ఏమైనా అవుతుందా? ఏ అవ్వదు, టమాటా పచ్చడి జున్నే కదా.
ఫుడ్ పాయిజన్.
అన్నీ మిక్సింగ్.
ఇంకేమైనా కలుపుదామా?
ఏమో.
ఇంత కారం కలుపుకో.
ఇది కారమే ఉంది. అయితే మోషన్స్ అవుతాయి కదా,
వీడియోలో కూడానా?
లేకుంటే ఫుడ్ పాయిజన్ అవుతుంది అంతే కదా.
ఎందుకు అంత అవసరం?
చూద్దాం.
ఏం కాదు.
బాగుంది, నిజంగా బాగుంది. గట్లా చూస్తావు, బాగుంది. తిని చూస్తే తెలుస్తుంది.
నేను అస్సలు తినా.
తినకు.
మా జ్యోతి ఎక్కడ చూడండి, అలా ఏం లేదు, స్పూన్ ఒక్కటే ఉంది.
నేను 2 సార్లు తినే వరకు అక్క ఒక్కటే తింటాంది. జున్ను తక్కువ, స్పూన్ ఎక్కువ.